కూర్చుందును నీ సన్నిధిలో దేవా ప్రతిదినం, ధ్యానింతును నీ వాక్యమును దేవా ప్రతిక్షణం.
Praise the Lord, hallelujah. ప్రతి ఉదయం వేకువైన లేచి దేవుని వాగ్దానములు వినుచున్న మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు తెలియజేయుచున్నాను. ఈ దినమునకు ఏర్పాటు చేయబడిన వాక్య భాగము పరిశుద్ధ గ్రంథము నుండి సామెతల గ్రంథము 15వ అధ్యాయము 29వ వచనం. భక్తిహీనులకు యెహోవా దూరస్తుడు, నీతిమంతుల ప్రార్థన ఆయన అంగీకరించును. ఆమెన్, హల్లెలూయా. దేవుని యందు భయభక్తులు కలిగి దేవుని చిత్తానుసారముగా, వాక్యానుసారముగా, నీతిగా, యథార్థవంతంగా దేవునికి ప్రార్థించినప్పుడు ఆయన ప్రార్థన మనవులన్నీ ఆలకిస్తారు. ప్రార్థనలకు చెవియొగ్గి తగిన సమయంలో వాటన్నిటికీ జవాబు ఇవ్వగలరు. కావున ప్రియ సహోదర సహోదరి, దేవుడు నీతిమంతుల ప్రార్థన ఆలకించును. భక్తిహీనులు అంటే దేవునికి అసహ్యము. భక్తిహీనులు ప్రార్థించిన దేవుడు ఆలకించరు. ఎందుచేతనంటే దేవుని ఆజ్ఞల చొప్పున నడవకుండా ఇష్టానుసారంగా తిరుగుతూ తమ సొంత ప్రయోజనముల కొరకు ఆశించి దేవుడు చెప్పిన వాక్యమును అంగీకరించకుండా దేవుని యందు భయభక్తులు గలవారమని చెప్పుకొనుచు నామకార్థ క్రైస్తవునిలా జీవించే వారి యొక్క ప్రార్థన మనవి దేవుడు ఆలకించరు. పైకి భక్తిపరునిలా నటించి తమ సొంత ప్రయోజనముల గురించి ప్రాకులాడే స్వార్థపరుని యొక్క ప్రార్థనకు దేవుడు జవాబు ఇవ్వరు. కావున ప్రియ సహోదర సహోదరి, దేవుని పిల్లలమైన మనము చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇష్టానుసారంగా తిరగకూడదు, బూతు మాటలు పలుకకూడదు, మోసము చేయకూడదు, అబద్ధము ఆడకూడదు, ఇతరుల స్వాస్థ్యము దేనిని ఆశింపకూడదు, అమాయకులను మోసగించకూడదు, యథార్థముగా ఉండాలి. దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలి. క్రమం తప్పకుండా దేవుని ఆలయానికి, ఆయన మందిరానికి ఆదివారము ఎన్ని పనులు ఉన్నా, ముఖ్యమైన పనులు ఉన్నా ప్రక్కన పెట్టి ఆదివారము ఆరాధనలో పాల్గొనాలి. దేవుణ్ణి స్తుతించాలి, ఆరాధించాలి, ఘనపరచాలి. ప్రతిరోజు వాక్యము వినాలి, bible చదవాలి, ప్రార్థన చేయాలి. మనకు కలిగి ఉంటే ఇతరులకు సహాయం అందించాలి. ఆపదలో ఉన్న వారిని ఆదుకోవాలి. వారు మనకు శత్రువులు అయినా సరే వారిని ఆదుకోవాలి. రోజులో కొంత సమయాన్ని దేవుని కొరకు కేటాయించాలి. ఇలా చేసినప్పుడు దేవుడు తప్పకుండా మన ప్రార్థనలన్నీ ఆలకిస్తారు. మనము అడిగినవన్నీ పొందుకోగలము. మరి దేవుని యందు భయభక్తులు లేకుండా తమ ఇష్టానుసారంగా ఉండే వారికి దేవుడు దూరంగా ఉంటారు. ఈ కొద్ది మాటలు దేవుడు దీవించును గాక. ఆమేన్. ప్రార్థన. కృపా సత్య సంపూర్ణుడా, మీ ఘనమైన ఉన్నతమైన నామమునకు వేలాది వందనాలు స్తుతులు చెల్లించున్నాం తండ్రి.
మీరు గొప్ప దేవుడు, శక్తివంతుడు, సర్వాధికారి, మీకు స్తోత్రములు. గడిచిన దినమంతా మీ చల్లనైన రెక్కల నీడలో మమ్ములను కాచి కాపాడి మరి యొక్క నూతన దినమును అనుగ్రహించినందుకు మీ స్తోత్రములు. ఈ వేకువనే లేచి ఎందరైతే మీ వాక్యము విని అంగీకరించి ఉన్నారో అటువంటి బిడ్డలనందరినీ దీవించండి, ఆశీర్వదించండి. మీ ప్రియబిడ్డల యొక్క అవసరతలు, అక్కరలు, కొరతలు తీర్చండి. వ్యాధిగ్రస్తులను ముట్టండి, బాగు చేయండి. వారికి సంక్రమించిన వ్యాధి బాధల నుండి యేసు నామములో ఇప్పుడే వారి వ్యాధి బాధల నుండి విడుదల దయచేయండి. అప్పుల బాధలు, ఆర్థిక సమస్యలతో బాధలు పడుచున్న మీ ప్రియబిడ్డలందరినీ కనికరించండి. వారు ఏ ఏ సమస్యలతో బాధపడుచున్నారో వారి సమస్యలన్నీ యేసు నామములో ఇప్పుడే విడుదల కలుగునుగాక. ఎందరైతే మీ వాక్యము వినక లోకము తట్టు పాపము తట్టు తిరుగుచున్నారో అటువంటి బిడ్డలందరూ మీ యొక్క వాక్యము తట్టు తిరిగి మిమ్మల్ని అంగీకరించి మిమ్మల్ని ఆరాధించే బిడ్డలుగా దయచేయండి. గర్భఫలము లేని బిడ్డలకు గర్భఫలము దయచేయండి. ఉద్యోగము లేని బిడ్డలకు ఉద్యోగములు దయచేయండి. వివాహములు కాని బిడ్డలకు వివాహములు జరుగులాగున మీ కృప ఉంచండి. గర్భిణీ స్త్రీలకు సుఖమైన ప్రసవదినాలు దయచేయండి. తల్లి బిడ్డ క్షేమంగా ఆరోగ్యంగా ఉండులాగున మీ కృప ఉంచండి. వృద్ధులను కాపాడండి. వారికి కావలసిన సహాయము అందులాగున మీ కృప ఉంచండి. చంటి బిడ్డలను కాపాడండి. మంచి ఆరోగ్యములు అనుగ్రహించండి. పిల్లలు తల్లిదండ్రులకు విధేయులై తల్లిదండ్రుల మాట వినేలా మీ కృప ఉంచండి. యవనస్తులను కాపాడండి. యవన కాలంలో ఎటువంటి చెడు వ్యసనములకు బానిసలు కాకుండా మీ కృప ఉంచండి. దేవుని యందు భయభక్తులు కలిగి వాక్యానుసారంగా నడుచుకునే కృప దయచేయండి. రాజకీయ నాయకులను, అధికారులను, మంత్రులను, ముఖ్యమంత్రులను కాపాడండి. ప్రధానమంత్రులను కాపాడండి. దేశాన్ని శాంతి సమాధానంతో పరిపాలించడానికి తగిన జ్ఞానమును దయచేయండి. అల్లర్లు, మత కలహాలు సృష్టించే వారిని తాకండి. వారు చేయుచున్నది సరైనది కాదు అని గ్రహించి మీ యందు భయభక్తులు కలిగి నీతిగా, నిజాయితీగా, యథార్థవంతంగా జీవించే కృప దయచేయండి. బీదలను కనికరించండి. వారికి కావాల్సిన ఆర్థిక వనరులను దయచేయండి. ఈ కొద్ది మనవులు ప్రభు అయిన యేసుక్రీస్తు పేర వేడుకొనుచున్నాము తండ్రి, ఆమెన్. విన్న వాక్యము దీవెనకరంగా ఉన్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సహోదరుడు Kola Daniel. God bless you.